నీ జీవితం విలువైనది, ఏనాడు ఏ మారకు. శ్రీయేసునామం నీకెంతో క్షేమం, ఈనాడే యోచించుమా. ఓ నేస్తమా తెలియునా, ప్రభు యేసు నిన్ను ప్రేమించెను. నా నేస్తమా తెలుసుకో, ప్రభు యేసు నీకై మరణించెను. నీ జీవితం విలువైనది.
Kraisthavune Payanam అనే కార్యక్రమానికి మరొకసారి మిమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నాం. గత మూడు వారాలుగా దేవుని జ్ఞానం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది క్రైస్తవ జీవితంలో మనం నేర్చుకుంటా ఉన్నాం. దేవుడు ఉగ్రత మనుషుల మీద ఎందుకు వస్తుందో, ఆ ఉగ్రతకి కారణం ఏంటో మనం రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము చదువుతా దాంట్లో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాల దగ్గర నేర్చుకున్నప్పుడు వాళ్ళ వాదములందు వాళ్ళు వ్యర్థులయ్యరి అన్న మాటను మనం చూస్తా, వాళ్ళు జ్ఞానులమని తలుస్తా బుద్ధిహీనులయ్యారని, professing to be wise they became fools అనే విషయాన్ని మనం బైబిల్లో గమనిస్తా ఉన్నాం. దేవుని గురించిన సమస్తమైన విషయాలు మనుషులకి అన్ని కనబడతా ఉన్నప్పటికీ మనుషులు దేవుణ్ణి వెతకలేకపోయారని, సో దేవుని యొక్క జ్ఞానాన్ని తప్పుడు వేలో వాళ్ళు ఉపయోగించడం వల్ల దేవుని యొక్క ఉగ్రత మనుషుల మీదకి వస్తున్న సత్యాన్ని మనం నేర్చుకుంటా ఉన్నాం. ఎందుకంటే దేవుని యొక్క జ్ఞానము మనం వెతకాలి, దేవుని యొక్క జ్ఞానము ఫ్రీగా మనకు అందుబాటులో ఉండదన్న సత్యాన్ని మనం నేర్చుకోవాలా. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము రెండో వచనం మనం గమనిస్తే దేవుని మహిమ దేంట్లో ఉంటుందో అక్కడ ఒక వాక్యము రాయబడి ఉంటుంది.
సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత.
సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత. అంటే విషయ దేవుని యొక్క ఘనత దేంట్లో ఉంటుందంటే సంగతుల్ని మరుగు చేయడంలో ఉంటుంది. అంటే the glory of the Lord is in concealing the matter అని ఉంటుంది ఇంగ్లీష్లో. సంగతుల్ని మరుగు చేయుట దేవుని యొక్క ఘనత. అంటే దేవుని యొక్క ఘనత ఏదైనా ఒక విషయాన్ని మర్మముగా మరుగు చేయటంలో ఉంటుంది. కానీ రాజుల యొక్క ఘనత దేంట్లో ఉంటుందంటే దాన్ని ఓపెన్ చేయడంలో ఉంటుంది. చదువుదామా? కంటిన్యూ చేద్దామా?
సంగతి శోధించుట
సంగతిని శోధించుట రాజులకు ఘనత.
రాజులకు ఘనత.
దేవుని ఘనత దేంట్లో ఉంటుందంటే సంగతిని మరుగు చేయడం, కన్సీల్ చేయడంలో ఉంటుంది. రాజుల ఘనత కన్సీల్ చేయబడిన దాన్ని, మరుగు చేయబడిన సంగతిని ఓపెన్ చేయడంలో ఉంటుంది, అంటే శోధించడం, కనుక్కోవడంలో ఉంటుంది. అందుకే మనం బైబిల్లో చూస్తే ప్రతి ఒక్కటి ఒక మర్మముగా మనకు బైబిల్లో కనిపిస్తూ ఉంటుంది. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మనం చదివితే దేవుని జ్ఞానము మర్మమై ఉన్నది. ఎందుకంటే దేవుని ఘనత సంగతుల్ని మరుగు చేయడంలో ఉంటుందన్న విషయాన్ని బైబిల్ చెప్తా ఉంది. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో పౌలు భక్తుడు ఏమంటాడంటే, మీరు లోక మర్యాదలు అనుసరించక సంపూర్ణము ఉత్తమం అనుకూలమైన దేవుని చిత్తాన్ని వెతికి పరీక్షించి మనసు మారి నూతన పరచబడండి అంటున్నాడు. అంటే we need to seek, search and know. దేవుణ్ణి తడువులాడి వెతికి తెలుసుకుంటామేమో అనే దేవుని యొక్క ఉద్దేశము. సో దేవుని సంగతులన్నీ ఆయన ఘనత వల్ల మరుగు చేయబడి ఉంటాయి కాబట్టి దేవుని జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆ మరుగు చేయబడిన సంగతుల్ని శోధించడాన్ని, లేకపోతే విశ్లేషించడంలో, దాన్ని జాగ్రత్తగా వెతికి తెలుసుకోవడంలో మన ఘనత ఉంటుందన్న విషయాన్ని మనం గమనించాలా. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. ఒక తల్లి ఉందనుకోండి, ఆ తల్లికి బిడ్డ అంటే కొడుకున్నాడు. ఈ కొడుకు అంటే ఆ తల్లికి చాలా ప్రేమ ఎక్కువ, కానీ ఈమె పెద్ద చదువుకోలేదు. ఆమెకు తెలిసిన ఒకే ఒక్క విషయం ఏంటి అంటే, మాంసం కూర పెడితే నా కొడుక్కి బాగా బలం వస్తుందని ఒకే ఒక సత్యం తెలిసిందనుకోండి. సో ఆమెకున్న ప్రేమను బట్టి రోజు మాంసం కూర పెడుతుంది అనుకోండి. ఒకరోజు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చూసి ఏం పెడుతున్నావమ్మా అంటే, రోజు మాంసమే పెడుతున్నానండి, మాంసం మంచిది కాదు ఒంటికంటే, మాంసం ఒక్కటే మంచిది కాదు, మాంసంలో కేవలం ప్రోటీన్స్ మాత్రమే ఉంటాయి, ఇంకా శరీరానికి ఇంకా కావాల్సినవి చాలా ఉంటాయి, రకరకాల ఆహారాలు పదార్థాలు తింటేనే అన్ని విధాలుగా నీ కొడుకు బాగుంటాడని డాక్టర్ ఒకవేళ చెప్పాడు అనుకుందాం. నెక్స్ట్ రోజు నుంచి ఆ తల్లి తను చేసే వంటకాల్లో మార్పును తీసుకొచ్చిన తీసుకొచ్చింది అనుకోండి. అంటే తల్లి ప్రేమలో ఏమైనా మార్పు వచ్చిందా అని మనం ఆలోచిస్తే ఆమె ప్రేమలో మార్పు రాలేదు. ఆమె నిన్న ఆమె ఎట్లా కొడుకుని ప్రేమించిందో ఈరోజు అట్లానే ప్రేమించింది, కానీ ఆమె చేసే పనుల్లో తేడా వస్తుంది. అంటే జ్ఞానం అనేది ఆమె ప్రేమకి యాడ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ జ్ఞానం అనేది ప్రేమకి యాడ్ అవ్వలేదు అనుకోండి, మనం చేసే పని చాలా ప్రాబ్లమాటిక్గా అవుతుంది. మన జ్ఞానానుసారంగా మనం ప్రేమించకపోతే, అంటే మన ప్రేమ జ్ఞానం మీద ఆధారపడ ఉండకపోతే, మనం అందరం దేవుణ్ణి ప్రేమిస్తాం, ఈ విషయంలో సందేహం అయితే లేదు. మనమందరం దేవుడి పట్ల ఆసక్తి కలిగి ఉన్నాం, ఈ విషయంలో సందేహం అయితే లేదు. కానీ మన ప్రేమ, మన ఆసక్తి జ్ఞానానుసారంగా లేకపోతే అవి డేంజర్ కింద మారిపోతాయి. ఏరోప్లేను ఎగిరించడం మాత్రమే మనకు వచ్చు అనుకోండి, టేక్ ఆఫ్ చేసుకుని పైకి వెళ్ళిపోయామనుకోండి, ల్యాండింగ్ మనకు తెలియలేదు అనుకోండి, ఏమైపోతుంది? సో హాఫ్ నాలెడ్జ్ అనేది చాలా డేంజరస్. క్రైస్తవుడిగా సంపూర్ణమైన జ్ఞానం మన దగ్గర లేకపోతే మనకు చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉంటాం.
సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం మనం చూస్తే, it is not to it is not good to have zeal without knowledge అని ఉంటుంది. అదే తెలుగులో మనం ఒకసారి చదువుదామా?
ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు,
ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు.
మంచిది కాదు.
It is not good to have, అంటే జీల్ ఉండి, అంటే ఆసక్తి ఉండి దానికి సంబంధించిన జ్ఞానం లేకపోతే మంచిది కాదు. ఇంగ్లీష్లో ఏముంటుందంటే it is not good to have zeal without knowledge. అంటే తెలివి, దేవుడు పట్ల ఆసక్తి ఉండి దానికి సంబంధించిన తెలివి లేకపోతే మంచిది కాదు. మొత్తం చదవండి అమ్మది ఒకసారి రెండో వచనం.
తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును.
తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. అందుకే దేవుడు విశ్వాసి అనేవాడు అంటే మనిషి అనేవాడు రక్షించబడిన తర్వాత తొందరపడి పరలోకానికి దేవుడు తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే తొందరపడి మనం చేసేది ఏది కూడా కరెక్ట్ కాదు. అందుకే ఇన్స్టెంట్ అంటే ఈ మధ్యకాలంలో మనకన్నీ ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ కాఫీ అలవాటు అయిపోయింది కాబట్టి మనం అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని మనం ఆలోచిస్తాం. కానీ దేవుడు ఏ విషయంలోనూ తొందరపడ్డు. దేవుడు మనకి అంటే మనకు జీలు ఉన్నంత మాత్రాన, దేవుడు అంటే ఆసక్తి ఉన్నంత మాత్రాన, దేవుడు అంటే ప్రేమ ఉన్నంత మాత్రాన సరిపోదు. కానీ ఆ ప్రేమ లేకపోతే ఆసక్తి జ్ఞానానుసారమై ఉండాల్సిన అవసరత మనకుంది. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము రెండో వచనం మనం చదువుదాం.
వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
ఎవరి గురించి మాట్లాడుతున్నాడు పౌలు ఈ మాట అంటే ఇజ్రాయేలీల గురించి మాట్లాడుతున్నాడు. వీళ్ళకి దేవుడు అంటే ఆసక్తి ఉంది, వాళ్ళ ఆసక్తి గలవారని చెప్పి నేను ఇజ్రాయేలీల గురించి సాక్ష్యం అయితే చెప్తున్నాను. కానీ అయినను వాళ్ళ ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
ఇజ్రాయేలీల్లో జరిగిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి దేవుడు అంటే ఇష్టం లేకుండా ఏమీ లేదు. యేసు ప్రభు మీద వాళ్ళు మోపిన నిందేంటి? బ్లాస్ఫమీ అన్నారు. అంటే దైవదోషిని చేశారన్నారు. దేవుడు అంటే వాళ్ళకి ఆసక్తి ఉంది, కానీ వాళ్ళ ఆసక్తి జ్ఞానానుసారంగా లేదు. దేవుడు అంటే ప్రేమ ఉంది, కానీ ఆ దేవుడు సంపూర్ణంగా వాళ్ళకి ఏం తెలియజేయాలని ట్రై చేశాడో దేవుని యొక్క జ్ఞానం సంపూర్ణతలో లేదు. దేవుడు అంటే ఆసక్తి ఉంది, దేవుడు అంటే ప్రేమ ఉంది. పౌలు భక్తుల్లో కూడా మొట్టమొదటిసారి విశ్వాసి అవ్వకముందు ఆయనలో ఉన్న ప్రాబ్లం ఇది, దేవుడు అంటే ఆసక్తి ఉంది, ఆసక్తి జ్ఞానానుసారంగా లేదు. దేవుడు చెప్పిన మాటలు ఆయన కంప్లీట్గా తెలియదు, కానీ దేవుడు అంటే ప్రేమ ఉంది, ఉట్టి ప్రేమ ఆసక్తి ఉంది. క్రైస్తవుల్ని చంపుకుంటా లేకపోతే క్రైస్తవుల్ని హింసించుకుంటూ బయలుదేరి వెళ్ళిపోయాడు. కానీ ఎప్పుడైతే జ్ఞానం ఆయన జీవితంలోకి వచ్చిందో, ఆయన ఆసక్తి జ్ఞానానుసారంగా ఎప్పుడైతే మారిందో, అదే పౌలు భక్తుడు దేవునికి గొప్ప సాక్షిగా మిగిలిపోయాడు. గమనించండి, ఈ పౌలు భక్తుడు ఇజ్రాయేలీల గురించి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఇజ్రాయేలీలకి దేవుడు అంటే ఆసక్తి ఉంది, దేవుడు అంటే ప్రేమ ఉంది, కానీ ఆ ఆసక్తి జ్ఞానానుసారంగా లేదు కాబట్టి వాళ్ళు దేవుడు పంపించిన ఆ మెస్సయ్యని వాళ్ళు కనుక్కోలేకపోయారు. దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాలు వాళ్ళు మెస్సయ్య రాక కోసం ఎదురు చూసి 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 దేనికోసమైతే వాళ్ళు ఎదురు చూసారో, ఎవరి కోసమైతే వాళ్ళు ఎదురు చూసారో ఆ మెస్సయ్య వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి జ్ఞానంలో పొరపాటు ఉంది కాబట్టి, ప్రాబ్లం ఉంది కాబట్టి, జ్ఞానానుసారమైన ఆసక్తి లేకపోతే జ్ఞానంతో కూడుకున్న ఎదురు చూపు కాదు కాబట్టి వచ్చిన మెస్సయ్యను వాళ్ళు గుర్తుపట్టలేదు. ఏ మెస్సయ్య కోసమైతే వాళ్ళు ఎదురు చూసారో అదే మెస్సయ్యని సిలువకేసి చంపేశారు. ఇదే ప్రాబ్లము క్రైస్తవుల్లో మనలో కూడా రావడానికి ఆసక్తి కారణం ఉంటుందండి. మనం ఏమనుకుంటామంటే మనకు దేవుడు అంటే ప్రేమ కదా, యేసు ప్రభు అంటే ఇష్టం కదా, ఆయన రెండో రాకడలో వస్తాడనే విషయం అందరికీ తెలుసు, ఆయన మన కోసం చనిపోయి తిరిగి లేచాడనే విషయం అందరికీ తెలుసు, ఆయన త పరలోకంలో ఇప్పుడు తండ్రి కుడి చేతి పక్క నుండి మన కోసం విజ్ఞాపన చేస్తున్న విషయం తెలుసు. కానీ మన జ్ఞానము లేకపోతే దేవుడు అంటే చాలామందికి ఆసక్తి ఉంటుంది. ఆసక్తి లేకపోతే మనలో చాలామంది సంఘాలకు రారు, మనలో చాలామంది విగ్రహారాధనలు ఇట్లాంటి విషయాల్లోకి వెళ్ళరు. చాలామంది దేవుడు అంటే ప్రేమతోనే జీవిస్తారు. కానీ ఆ ప్రేమ జ్ఞానానుసారంగా ఉండదు, ఆ ఆసక్తి జ్ఞానానుసారంగా ఉండదు. ఆసక్తి జ్ఞానానుసారంగా లేకపోతే ఇజ్రాయేలీల విషయంలో జరిగిన పొరపాటే మన జీవితంలో కూడా జరుగుతుంది. వాళ్ళు ఏ మెస్సయ్య కోసం అయితే ఎదురు చూశారు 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 రెండు వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాలు ఎదురు చూశారు. ఆయన వచ్చాడు, వాళ్ళు గుర్తుపట్టలేదు. వాళ్ళు ఆయన గుర్తుపట్టలేదు. గుర్తుపట్టకుండా ఆయన వాళ్ళు ఆయన చెప్తున్నాడు నేనే మెస్సయ్యనని చెప్పి యెషయా గ్రంథంలో సాక్ష్యం తీసి చెప్పాడు. దేవుడు చెప్తున్న ప్రతి ఒక్క మాట నేను కోట్ చేసి మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్తున్న సంగతులు వాళ్ళు గమనించుకోవట్లేదు. ఆయన ఆసక్తి ఉంది, ఆసక్తి జ్ఞానానుసారంగా లేదు. ఎవరైతే వాళ్ళు దీవెనకరంగా దీవెన అవుతారో, ఎవరి కోసమైతే వాళ్ళు ఎదురు చూసారో అదే యేసు ప్రభుని సిలువ వేసి చంపేశారు. క్రైస్తవ సమాజంలో కూడా ఇదే జరుగుతుంది. యేసు ప్రభు అంటే ఆసక్తి, పరలోక రాజ్యం అంటే ఇష్టం ఉంది, లోక దేవుడి కోసం బ్రతకాలన్న ఆలోచన అయితే ఉంది. కానీ మన ఆసక్తి జ్ఞానానుసారంగా లేకపోతే మనం ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నామో ఆ దేవుడు మధ్యాకాశానికి వస్తాడు, నిన్ను నన్ను పిలుస్తాడు. పిలిచినప్పుడు ఎవరైతే సిద్ధపడతారో సిద్ధపడిన వాళ్ళు మాత్రమే వెళ్తారు. గమనించండి, పది మంది కన్యకలే. ఈ పది మందికి వేరే వాళ్ళతో ఎవరితో సంబంధం లేదు. వాళ్ళు కన్యకలు, they are virgins. అంటే ఈ పది మంది ఈ పెళ్లి కుమారుడు కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ జీవితంలో వాళ్ళ ఆసక్తి కలిగి ఉన్నది ఎవరు ఎవరి గురించి అంటే పెళ్లి కుమారుడు గురించి ఆసక్తిగా అయితే కలిగి ఉంది. కానీ ఐదుగురికి ఎలా ఆసక్తితో పాటు జ్ఞానం ఉంది అంటే వాళ్ళకి ఏముంది, వాళ్ళ జీవితంలో ఉన్న ఆ నూనెని, అంటే వాళ్ళ దివిటిల్లో ఉన్న ఆ నూనెని, వాళ్ళ జీవితంలో ఉన్న పరిశుద్ధతని కాపాడుకునే జ్ఞానం వాళ్ళకుంది. మిగతా ఐదుగురికి లేదు. ఐదు పది మంది కన్యకలే, మీరు గమనించండి. పది మందికి పరపురుషునితో సంబంధం లేదు, పది మందికి వేరే పురుషునితో సంబంధం లేదు. ఈ పది మంది ఎవరి కోసం ఎదురు చూస్తున్నారంటే దేవుని కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఆ పెళ్లి కుమారుడు వచ్చే టైంకి కొంతమంది ఆసక్తి, అందుకే జ్ఞానము కలిగిన వాళ్ళు, బుద్ధి లేని కన్యకలు, జ్ఞానము కలిగిన, అంటే వైజ్ ఫూలిష్ అని చెప్పి ఇద్దరిని రెండు కేటగిరీల కింద చేశారు. అంటే మనం యేసు ప్రభు కోసం ఎదురు చూడటం వరకే సరిపోదు, యేసు ప్రభు అంటే ప్రేమ ఉంటే సరిపోదు, యేసు ప్రభు అంటే ఆసక్తి మాత్రమే ఉంటే సరిపోదు. కానీ యేసు ప్రభుని గురించిన జ్ఞానము మనలో ఉండాలా. ఆ జ్ఞానము లేకపోతే బుద్ధి లేని కన్యకల వలె ఎదురైతే చూస్తాం, కానీ టైం వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మీరెవరో నాకు తెలియదు అని చెప్పి తలిపేస్తాడన్న విషయాన్ని మనం గమనించాలి. అందుకే హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం.
నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును.
చూడండి, దేవుని యొక్క యాజకుడు కాకుండా విసర్జించబడేది ఎప్పుడు? మన జ్ఞానాన్ని అంగీకరించబడినప్పుడు. కానీ మనం ఇంతకు ముందు వారంలో మనం నేర్చుకున్నప్పుడు ఏం నేర్చుకున్నాము? ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో, లేకపోతే ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదో తొమ్మిది పది వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం ఏర్పాటు చేయబడిన వంశము యాజక సమూహం అని. ఎంతమంది అయితే యేసు ప్రభు రక్తం చేత కడగబడ్డారో వాళ్ళందరూ యాజకులు అన్న సత్యాన్ని మనం నేర్చుకున్నాం. అయితే యాజకులుగా మనం ఈ లోకంలో జీవించాలని మనం నేర్చుకుంటా ఉన్నప్పుడు యాజకుడిగా దేవుడు ఎప్పుడు మనల్ని తృణీకరిస్తాడు అంటే మనకి జ్ఞానము అసహ్యమైనప్పుడు. ఒకసారి ఆ నాలుగో అధ్యాయం ఆరో వచనం హోషేయ గ్రంథం మళ్ళీ ఇంకొకసారి చూద్దాం.
నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక
జ్ఞానమును నువ్వు విసర్జించుతున్నావు కనుక
నాకు యాజకుడవు కాకుండా నేను నిన్ను విసర్జింతును.
అంటే దేవుడు మనల్ని అంగీకరించాలంటే మనం దేన్ని అంగీకరించాలా? జ్ఞానాన్ని. దేవుడు మనల్ని విసర్జించాలంటే మనం ఏం చేసి చేసి ఉండాలా? మన జ్ఞానాన్ని విసర్జించాలా. సో మన జ్ఞానాన్ని అంగీకరిస్తే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు, జ్ఞానాన్ని విసర్జిస్తే దేవుడు మనల్ని విసర్జిస్తాడు. ఎందుకంటే ఈ జ్ఞానము లేకయే నా ప్రజలు చెరపట్టబడుతున్నారని, ఈ జ్ఞానము లేకయే నా ప్రజలు నశించిపోతున్నారని దేవుడు బైబిల్లో రాసిన మాటల్ని మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలండి. సో జ్ఞా ఆసక్తి ఉన్నంత మాత్రాన కుదరదు, ప్రేమ ఉన్నంత మాత్రాన కుదరదు. ఇంట్లో ఫోటోలు పెట్టుకునో, లేకపోతే గోడల మీద వాక్యాలు రాసుకునో, దిండు దగ్గర బైబిల్ పెట్టుకుని పండుకున్నంత మాత్రాన, లేకపోతే యేసు ప్రభు ఫోటోకు దండేసినంత మాత్రానో, లేకపోతే పండగలకి పబ్బాలకి మనం కొత్త బట్టలు వేసుకుని పండగలు చేసుకున్నంత మాత్రాన కుదరదు. కానీ దేవుని సత్యములో మనం స్థిరపడాలా. ఆ సత్యములో స్థిరపడి ఆ సత్యములో మనం ప్రతిష్ఠించబడిన నాడే దేవునికి ఇష్టమైన ప్రజలుగా మనం జీవిస్తాం. నేను last two weeks two weeks back నేను ఒక విషయాన్ని చెప్పాను. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనంలో నా కుమారుడా హితోపదేశమును వినుమని ఒక మాటను, అంటే ఒక మంచి ఉపదేశాన్ని నేను చెప్తున్నానని మహాజ్ఞాని అయిన సొలొమోను చెప్పిన మాటలు వింటున్నాం. ఏమి అంటే పుస్తకములు అనేకము రచించబడతాయి, వాటికి అంతము లేదు, కానీ అధికమైన విద్యాభ్యాసము శరీరానికి ఆయుష్కారకరము. చాలామంది మనం ప్రార్థన చేసుకుంటాం, అంటే దైవజనుల దగ్గరికి వెళ్ళి నేను ఏం కోర్సు చేయాలా, ఎట్లా చేయాలా, ఎట్లా చదవాలని చెప్పి చదవట్లేదండి అని చెప్పి విశ్వాసులైన తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో ఆలోచించి బాధపడుతుంటారు, భయపడుతుంటారు. కానీ బైబిల్లో రాయబడిన సత్యం ఏంటి అంటే, గమనించండి, వాక్యంలో దేవుడు చెప్పిన సత్యంలోంచి దేవుడు ఎప్పుడు బయటికి వెళ్ళడు.
వాక్యంలో దేవుడు చెప్పిన ఆ బైబుల్ పారామీటర్స్ లేకపోతే బైబుల్ పరిధిలో నుంచి దేవుడు ఎప్పుడు వేరేది చెప్పడు. అంటే మనం బాగా చదువుకుంటే దేవుడికి మహిమ అంటే బాగా చదువుకుంటే దేవుడికి మహిమ అని బైబుల్ ఎక్కడ లేదు. పుస్తకములు అనేకము రచించబడతాయి, వాటికి అంతం లేదు. అధికమైన విద్యాభ్యాసం చేయుట శరీరానికి ఆయుష్కారకరం అని చెప్పి బైబిల్లో రాయబడి, అయితే మరి ఏం చేయాలి అంటే పదమూడవ వచనంలో దేవుని యొక్క ఆజ్ఞలను కైకొని ఆయనకి విధేయులై ఉండుట ఇది మానవ కోటికి విధి అని అక్కడ సొలొమోను భక్తుడు రాస్తా ఉన్నాడు. మనం పిహెచ్డీలు చేసి, డబుల్ పిహెచ్డీలు చేసి, డాక్టరేట్లు చేసి, క్రైస్తవులు డాక్టర్ అని పేరును లేకపోతే ఆ డాక్టరేట్నో లేకపోతే వాళ్ళు చేసిన పిహెచ్డీలో పేరుకి ముందో వెనకాలో పెట్టుకుంటూ ఉంటారు. నాకు అది అర్థం కాదు. అంటే దేవుడు ఏ విషయంలో ఆలోచిస్తున్నాడు, ఎటువంటి జ్ఞానము? మనం ఒకసారి యాకోబు పత్రిక మూడో అధ్యాయము చూస్తే ఈ సత్యం మనకి కనిపిస్తూ ఉంటుంది. యాకోబు పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనం నుంచి చదువుదామండి. దేవుడు అక్కడ యాకోబు భక్తుని ద్వారా, జేమ్స్ ద్వారా ఒక సవాలు విసురుతున్నాడు.
మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు?
మీలో జ్ఞాన వివేకము గలవాడెవరు?
వాడు జ్ఞానంతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను.
సాత్వికముతో కూడిన యోగ్య ప్రవర్తన జ్ఞానానికి గుర్తు. చదువు, లోకపరమైన చదువు మనిషికి గర్వాన్ని, ఒకలాంటి స్టేటస్ని తీసుకొస్తుంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే సాత్వికమైన క్రియలు దేవునికి కనిపించాలంట. మీలో జ్ఞానవంతుడు ఎవరు, సాత్వికమైన మీ క్రియలతో మీరు నాకు చూపించండి అని దేవుడు అక్కడ సవాల్ చేస్తున్నాడు. కంటిన్యూ చేద్దామండి.
అయితే మీ హృదయములలో సహింపనలవి గాని మచ్చరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము
ఏ చూడండి, రెండు రకాలైనటువంటి జ్ఞానము బైబిల్లో చెప్పబడింది. ఈ జ్ఞానము
పైనుండి దిగివచ్చున్నది కాక
పైనుంచి దిగొచ్చేది కాదు.
భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది.
నేను బైబిల్ చెప్తున్నాను, గమనించండి. పైనుంచి దేవుడి నుంచి వచ్చే జ్ఞానం కాకుండా ఈ లోకానికి సంబంధించిన జ్ఞానం ఒకటి ఉంది. ఇది భూలోకానికి సంబంధించింది బైబిల్ చెప్పే మొట్టమొదటి మాట. ఇది ప్రకృతి సంబంధమైన జ్ఞానం రెండో మాట. ఇది దయ్యముల జ్ఞానమును లేకపోతే బోధను పోలినటువంటి జ్ఞానము అంటున్నాడు. అంటే రెండు రకాల జ్ఞానం ఉంటుంది. మనం పర్సీవ్ చేసే నాలెడ్జ్ లేకపోతే విజ్డము, అంటే మనం మనం నేర్చుకునే జ్ఞానము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పైనుంచి వచ్చేది, ఒకటి లోకానికి సంబంధించింది. ఈ భూలోకానికి సంబంధించింది ప్రకృతి సంబంధమైంది, దీని దయ్యముల బోధను పోలి ఉంటుంది అని ఏమంటున్నాడు చూడండి అక్కడ యాకోబు.
ఏలైనగా మచ్చరమును
ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో
వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యము ఉండును.
అయితే
మా మా పేరెంట్స్ టైంలో tenth class higher second class వస్తే, లేకపోతే హయ్యర్ హయ్యర్ సెకండ్ క్లాస్ వస్తే చాలా గొప్ప. మేము చిన్నప్పుడు సిక్స్టీ పర్సెంట్ వస్తే గొప్ప. మేము టెన్త్కి వచ్చిన వాడికి డిస్టింక్షన్ వస్తే గొప్ప. ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా కానీ పట్టించుకోవట్లేదు జనాలు. అంటే జ్ఞానం అయితే పెరుగుతుంది, లోకానుసారమైన జ్ఞానం, కానీ మనుషుల్లో లేకపోతే క్వాలిటీ ఆఫ్ లైఫ్లో మనుషులు జీవించే విధానంలో ఎంత మార్పు వచ్చింది, మనుషుల ప్రవర్తనలో ఎంత మార్పు వచ్చింది, మనుషుల బిహేవియర్లో లేకపోతే వాళ్ళకుండే మోరల్ లైఫ్లో లేకపోతే సామాజిక జీవితంలో ఎంత మార్పు వచ్చిందో మనం ఒకసారి గమనించాలండి. అంటే సిఎస్ లూయిస్ అని ఒక గొప్ప దైవజనుడు ఏమన్నాడంటే, పట్టాల దగ్గర బోల్ట్లు నట్లు దొంగతనం చేసుకునేవాడికి మనం తీసుకొచ్చి చదువు చెప్తే వాడు చదువుకుని పట్టాలు కొట్టాడు నేర్చుకుంటాడని ఆయన ఒక గొప్ప మాట చెప్పాడు. మనం ఏమనుకుంటామంటే చదువుకున్న సంస్కారం లేదా అంటాం. ఫిఫ్టీ పర్సెంట్ ఒకప్పుడు వస్తే గొప్ప అనే రోజుల్లో సంస్కారం ఎక్కువ ఉంది. తొంభై పర్సెంట్ వచ్చే ఈ రోజుల్లో ఐఐటీలు మెడిసిన్లు ఎక్కువ చేసే ఈ రోజుల్లో మనుషుల్లో సంస్కారం లేదండి. చదువు సంస్కారాన్ని తీసుకురాదు. ఈ లోకంలో ఉన్న చదువు సంస్కారాన్ని తీసుకురాదు. ఒకవేళ లోకంలో ఉన్న చదువు సంస్కారాన్ని తీసుకొస్తే మనిషిలో జ్ఞానం పెరిగే కొంది, ఈ ఈ నాలెడ్జ్ అనేది వరల్డ్ నాలెడ్జ్ పెరిగే కొంది సొసైటీ బాగుపడాలా, ఈ లోకం బాగుపడాలా, వైలెన్స్ తగ్గిపోవాలా, అరాచకం తగ్గిపోవాలా. ఈరోజు భారతదేశంలో చూస్తే గొప్ప గొప్ప స్కామ్స్ ఐఏఎస్ ఆఫీసర్లు టాప్ లెవెల్లో ఉన్న మనుషులు చేసే కానీ పేదోడో చదువులేనోడో చేసే అరాచకం మనకు కనిపించదు. చదువుకున్న వాళ్ళ దగ్గర అరాచకాలు కనిపిస్తే కానీ చదువు లేనోడి దగ్గర అరాచకాలు చాలా తక్కువ ఉంటాయి. చదువు లేనోడు కొట్టేసి ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు కొట్టేస్తాడు కానీ చదువుకున్నోడు కొట్టేస్తే లక్షల కోట్లు, అంటే సామాన్య మనిషికి అర్థం కానంతవంటి మోతాదులో వాళ్ళు చేసే భ్రష్టాచారం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి జ్ఞానం పైనుంచి వచ్చే జ్ఞానం కాదండి. బైబిల్లో ఏముంటుందంటే పరలోకం నుంచి వచ్చే జ్ఞానం కాదు, దేవుడిచ్చే జ్ఞానం కాదు, భూలోకానికి సంబంధించిన జ్ఞానం, ప్రకృతికి సంబంధించిన జ్ఞానం. ఇది దయ్యం బో దయ్యం బోధన పోలుకున్న జ్ఞానం అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఈ జ్ఞానం ఎక్కడ ఉంటుందో అక్కడ మత్సరము, అంటే అక్కడ క్వారల్స్ ఉంటాయి, అల్లరి చిల్లరతో కూడిన ఆటపాటలు ఉంటాయి, మనుషుల మధ్యలో విభేదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. ఇది మనుషుల్ని పతనానికి దారితీస్తుంది. రెండో రకమైన జ్ఞానం ఉందండి. మనం దాన్ని కంటిన్యూ చేస్తే అక్కడ యాకోబు ఒక సత్యాన్ని మనకు చెప్తాడు.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనదియు, తరువాత సమాధానకరమైనదియు, మృదువైనది, సులభముగా లోబడినది.
అయితే పైనుంచి వచ్చే జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది. మా వాడు నేను చెప్పిన మాట వింటలేదని చెప్పి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తాడు.
కన్
చదవడానికి అది చదువుతున్నాడు కానీ మా మాట వింటలేదు. నిజమైన జ్ఞానము దేవుని దగ్గర నుంచి వచ్చే జ్ఞానము సులభముగా లోబడేటట్టు చేస్తుంది.
సాత్వికమైంది, అన్నిటికంటే తగ్గించుకుంటుంది. గమనించండి, పవిత్రమైంది. దేవుని పరలోకంలోంచి వచ్చే జ్ఞానం ఒక ఒక రకమైన జ్ఞానము, ఈ లోకానికి సంబంధించిన జ్ఞానం ఒక రకమైన జ్ఞానం. లోక మర్యాదల్ని అనుసరించక అన్న మాట రోమీయులు పన్నెండు రెండులో పౌలు భక్తుడు రాస్తాడు. అంటే do not fashion yourself after the ways of the world అన్నాడు. అంటే లోకములో ఉన్న చెడును కాదండి దేవుడు, పౌలు భక్తుడు అక్కడ చెప్పింది, లోకములో ఉన్న మర్యాదల్ని సైతము అనుసరించొద్దు అన్నాడు. ఈరోజు ఒక నాన్ క్రిస్టియన్ లేకపోతే క్రైస్తవేతరుని యొక్క తండ్రి దేనికోసం తాపత్రయపడతాడు పిల్లల విషయంలో? క్రైస్తవులైన మనం కూడా అదే విషయంలో తాపత్రయపడుతున్నాం. మనం సంపాదించే డబ్బులు అంటే ప్రోగ్రెస్ కార్డులోనో లేకపోతే అకాడమిక్ మార్క్ లిస్టులోనో మార్కులు రావట్లేదు, ప్రోగ్రెస్ రిపోర్ట్లో మార్కులు రావట్లేదంటే ఏడ్చుకుంటూ పాస్టర్ గారి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకునే తల్లిదండ్రులు ఉన్నారు. కానీ మా వాడు సండే స్కూల్కి రావట్లేదు, దేవుడి గురించిన జ్ఞానం నేర్చుకోవట్లేదని చెప్పి ఏడ్చే తల్లిదండ్రులు ఈరోజు క్రైస్తవత్వంలో కరువైపోయారండి. ఎందుకంటే పరలోకానికి సంబంధించిన జ్ఞానము పరలోకానికి సంబంధించిన జ్ఞానము వేరు, ఈ లోకానికి సంబంధించిన జ్ఞానం వేరు. మనం సంపాదించే లక్షలు, మనం ఖర్చు పెట్టే లక్షలు ఏ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి? భూలోకానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకోవడానిక, దయ్యముల బోధని నేర్పే జ్ఞానాన్ని సంపాదించుకోవడానిక, లేకపోతే పరలోకానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకోవడానిక? క్రైస్తవులుగా మనం ఏ ఒప్పుకో మనం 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 ఒప్పుకోలేంటంటే మనిషి రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోటి వల్ల వచ్చే ప్రతి మాట మీద బ్రతుకుతాడు. ఇది మన విశ్వాసం. కానీ మనం వారంలో ఆరు రోజులు రొట్టెని సంపాదించుకోవడానికి ఖర్చు పెట్టి ఒక అరగంట గంట దేవుని నోటి వెంట వచ్చే మాట కోసం మనం ప్రయత్నం చేస్తాం. మనం ఒప్పుకోలేంటి? మనిషి రొట్టె వల్ల కాదు, దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల. అయితే మన నిజ జీవితంలో మనకు కనిపించే కార్యం ఏంటి? ఇది రివర్స్ అవుతుంది. దేవుని నోట్లోంచి వచ్చే మాట కొరకు అరగంట గంట కూర్చుని రొట్టె కోసం మనం ఖర్చు పెట్టేది మన పిల్లలు దేనికోసం నేర్పిస్తున్నాం? పిల్లలు ఏ విధంగా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం? పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే, నేను గమాలియేలు దగ్గర చదువుకున్నాను, నాకు చాలా అర్హతలు ఉన్నాయి, శారీరకంగా లేకపోతే లోకరీత్యా నేను గర్వపడటానికి, నేను అతిశయపడటానికి చాలా ఉన్నాయి, కానీ నేను వీటన్నిటిని నష్టంగా ఎంచుకుంటున్నాను. దేనికోసం అంటే క్రీస్తు ప్రభువుని గురించిన జ్ఞాన విషయం కోసం. క్రైస్తవులుగా మన ఆలోచన ఎటుంది? మన వాదములందు మనం వ్యర్థులమైపోయాము. We became futile in our arguments. మన వాదములో మనం వ్యర్థులమైపోయాము. మనం జ్ఞానులు మనం తలుస్తూ బుద్ధిహీనులమైపోయిన వాక్యం సెలవిస్తుంది. నన్ను క్షమించాలి ఈ మాటలు చెప్ప చెప్తున్నందుకు, కానీ professing to be wise be we became fools అని ఉంటుంది. దేనికోసం మన తాపత్రయం? లోకానికి సంబంధించిన జ్ఞానం కోసమా, పరలోకానికి సంబంధించిన జ్ఞానం కోసమా? ఈ లోకంలో మనం సెటిల్ అయిపోయి ఇక్కడ బ్రతకడానికి మనం ప్రయత్నం చేస్తున్నామా? పరలోకానికి వెళ్ళటానికి మనం సిద్ధపడుతున్నామా? మనం ఈ లోకంలో మనం ఈ లోకవాసులమా? ఈ లోకంలోనే చిరకాలం జీవించాలని మనం ఆశిస్తున్నామా? లేకపోతే మనం ఈ లోకంలో యాత్రికులం, పరదేశులము, మనం మన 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 దేశం తండ్రి దగ్గర ఉందని చెప్పి పరలోకానికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నామా? మనం ఎక్కడికైనా టూర్కి వెళ్తే ఏదైనా ప్లేస్కి ఆ ప్లేస్లో మనం స్థలాలు కొనుక్కుని ఇల్లు కట్టుకోమండి. ఎందుకంటే మనం టూర్కి వెళ్ళాం, విజిటింగ్కి వెళ్ళాం, పిక్నిక్కి వెళ్ళాం, అక్కడ మనం ఉన్న డబ్బులు ఖర్చు పెడతాము, చూస్తాం, ఎంజాయ్ చేస్తాము, మన ఇంటికి మనం వస్తాము. మనం ఎక్కడైతే జీవించాలని మనం ఆలోచిస్తామో, మనం ఎక్కడైతే సెటిల్ అవ్వాలని ఆలోచిస్తామో ఆ ఏరియాలో మనం ఇన్వెస్ట్ చేసి డబ్బులు పెట్టి స్థలాలు కొనుక్కుంటాం, ఇల్లు కట్టుకుంటాం. కానీ మనం ఎక్కడో పిక్నిక్ వెళ్ళిన ప్లేస్లో స్థలాలు కొనుక్కుని ఇల్లు కట్టుకోం. బైబిల్ ఏం చెప్తుందంటే మనం ఈ లోకంలో యాత్రికులం, పరదేశులం. మన లోకం వేరు, మనం ఇక్కడ కేవలం యాత్రికులమే. We are only pilgrims here. మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుని ఇక్కడ కట్టుకుని ఇక్కడ స్థిరపడటానికి మన పిల్లల యొక్క main prominent age first twenty twenty five years తల్లిదండ్రులుగా మనం ఎటువైపు డైరెక్ట్ చేస్తున్నాం, వాళ్ళని ఏం నేర్చుకోవడానికి డైరెక్ట్ చేస్తున్నాము, క్రైస్తవునిగా మన పయనం ఎటు అవుతుంది, ఎటు పోతున్నాం అనేది మనం గమనించుకోకపోతే మనం చాలా తప్పు చేసిన వాళ్ళుగా మగలు మిగిలిపోతామండి. మనం ఈ విషయాన్ని మనం నేర్చుకోవాలా, ఈ విషయాన్ని మనం నేర్చుకోవాలి, ఒకసారి ఆలోచించాలా. మనసు మారి రూపాంతరం చెందండి అని బైబిల్లో ఉంది. We need to be renewed in our mind set. మన ఆలోచన ప్రవృత్తి మార్చుకోవాలా. లోకస్తుల్లాగా మనం ఆలోచించడానికి లేదు, లోకస్తుల్లాగా మనం జీవించడానికి లేదు. బైబిల్లో అట్లా చెప్పబడలేదు, అట్లా అట్లా లేదు బైబిల్లో. దేనికోసం మన పైన ఎటు? ఈ లోకంలో సెటిల్ అవడానికా, లేకపోతే పరలోకంలో సెటిల్ అవడానికా? మనం సంపాదించుకునే జ్ఞానం దేనిలో సెటిల్ అవడానికి? ఈ లోకంలో సెటిల్ అవడానికా, పరలోకంలో సెటిల్ అవడానికా? మనం పెడుతున్న డబ్బు దేనికోసం, మనం వెచ్చిస్తున్న టైం దేనికోసం, మనం చేస్తున్న పనులన్నీ దేనికోసము మనం పరీక్షించుకోవాల్సిన అవసరత చాలా ఉంది. అందుకే పౌలు భక్తుడు ఇజ్రాయెల్ గురించి అదే మాట చెప్తున్నాడు. దేవుడు అంటే వాళ్ళకి ఆసక్తి ఉంది, ఆ ఆసక్తి జ్ఞానానుసారంగా లేదు. దేవుడు అంటే ఆసక్తి ఉంది, ఆసక్తి జ్ఞానానుసారంగా లేదు. దేవుడు అంటే మీకు ఆసక్తి ఉండొచ్చు, కానీ మీ ఆసక్తి జ్ఞానానుసారంగా ఉందో లేదో ఒక్కసారి పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Knowledge, zeal without knowledge is dangerous. జ్ఞానము లేకుండా ఆసక్తి ఉంటే అది డేంజరస్, అది చాలా ఇబ్బంది పెడుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలా. నీ పైన ఎటు వెళ్తుంది, నా పైన ఎటు వెళ్తుంది, మన గమ్యం ఎటు, మనం ఎక్కడ దేనికోసం స్థిరపడుతున్నాము, ఎక్కడ స్థిరపడటానికి ట్రై చేస్తున్నాము, ఒక్కసారి మనం పరిశీలించుకుని మన ప్రార్థనలోకి వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. అందరం ఒకసారి కళ్ళు మూసుకుందాం, ఒక్కసారి మన జీవితాన్ని పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనకిచ్చిన గమ్యం ఏంటి, మనం పయనించాల్సింది ఎటు, మనం వెళ్తున్న గమ్యం ఎటుంది, మనం ఎటు పయనిస్తున్నాం, ఈ రెండు విషయాల్ని మనం ఒకసారి మనసులో ఒక్కసారి మనల్ని మనం ఇంట్రాస్పెక్ట్ చేసుకుందాం, మనల్ని మనం పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభా దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా మా జీవితాల్లో ప్రభా నైనా, మా ఆలోచనల్లో ప్రభా ఒకవేళ మేము వ్యర్థులమై ప్రభా, మా నాయన మా ఆర్గ్యుమెంట్స్లో ప్రభా మేము వ్యర్థులమై ప్రభా నైనా నీ చిత్తాన్ని మేము గ్రహించకుండా ప్రభా నైనా నాయన మా స్వార్థాన్ని బట్టి మేము జీవిస్తున్నాము, మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా.
నువ్వు ఆశించిన విధంగా నైనా మేము పయనించట్లేదేమో కానీ ప్రభా, అవును ప్రభా, మేము అది మేము పరిశీలించుకుని ప్రభా దేవ స్తోత్రాలు మా జీవితాన్ని సరిచేసుకోవడానికి సహాయం చేయండి. రోమీయులు పన్నెండు రెండులో మీరు చెప్పిన రీతిగా ప్రభా నైనా, అవును ప్రభా నైనా లోక మర్యాదలు అనుసరించకనైనా పరిశుద్ధం అనుకూలం ఉత్తమమైన నీ చిత్తాన్ని వెతికి పరీక్షించినైనా మా మనసులు మారినైనా మేము రూపాంతరం చెందటానికినైనా కావలసిన కృపని నా మీద మా మీద కృమ్మరించమని, మనిషి జ్ఞానానికి మించిన నీ ప్రేమ సమాధానాలు ప్రభానైనా మా మీద కృమ్మరించి ప్రభానైనా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
చీరాల పట్టణ వాసులకు గమనిక. సిస్టర్ అరుణా శేఖర్ గారి ఆధ్వర్యంలో ప్రతి రెండవ శుక్రవారం సాయంత్రం ఆరున్నర గంటలకు సెయింట్ మార్క్స్ లూథరన్ కాలేజ్ నందు జరుగు ప్రార్థనా కూడికలో జోసెఫ్ రవికాంత్ గారు ప్రసంగించెదరు. వివరములకు sister Aruna Shekhar phone numbers తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు మూడు రెండు ఏడు ఎనిమిది ఏడు మరియు ఎనిమిది ఒకటి రెండు ఒకటి ఐదు ఒకటి ఎనిమిది ఒకటి ఎనిమిది సున్నా మరియు సిస్టర్ అరుణ గారి ఆధ్వర్యంలో జరుగు ప్రేయర్సెస్ వివరములు. మా అడ్రస్ New Covenant Tabernacle ఒకటి ఒకటి నాలుగు బి పదమూడు డాష్ ఒకటి డాష్ రెండు ఒకటి రెండు బార్ ఒకటి B S P colony, Rajiv Nagar, Hyderabad ఐదు సున్నా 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 ఒకటి ఎనిమిది. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది మూడు నాలుగు ఆరు ఏడు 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 నాలుగు సున్నా సున్నా మరియు సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఎనిమిది మూడు ఏడు నాలుగు సున్నా సున్నా.